ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం గమయం పిటిసి నా దగ్కుకు ఫోన్ చేసారు అన్నా అది ఆయన ఓబిల్డ్డ కోరికుంట ఓబిల్లెడ్డి అన్నమ్మ మీటింగ్ ఉంది అన్న ఓబిరెడ్డి ఫోన్ చేసినారు మధ్యాహ్నం మీటింగ్ ఉంది నువ్వు సీను రాండమ్మ అని చెప్పినారు పోసానమ్మనే పోయినాము పోయిన తర్వాత ఒక పది నిమిషాలకు అర్ధ గంటకు ఎమ్మెల్యే గారు వచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చి మా భాగ్యమ్మ మా గుటికే చేరి సరే లేని కొన్ని అప్పుడు అడిగిన అన్నాను నువ్వు ఎట్లుంటావు తల్లి అంటే నా నేను ఇప్పుడు వైఎస్ఆర్లోనే కదా ఉండేది ఎట్లా లేను కదా అన్న అంటే నీ ఇష్టం ఏమిటంటే నీ ఇప్పటికీ వైఎస్ఆర్ సి పట్టుకున్నా శివన్న అన్నాడు శివన్న కథ ఇంకా నాకు తెలియదు అని చెప్పిన ఇప్పుడు శివన్న నన్ను పిలిచినాడు పిలిచిన తర్తమ్మా నాకు ఈ పార్టీలో ఇష్టం లేదు నేను పక్కాక పోతాడా నీ ఉద్దేశం ఏమని నన్ను అడిగినాడు నా ఉద్దేశం అంటే ఏమి లేదున్నా నువ్వు పోతే నేను వచ్చా నీ అడుగు దాడాలోనే మేము నడుచామని చెప్తాను నీ మీటింగ్ కానీ పోయినారో కానీ మన పార్టీ కదా నా పార్టీలో కండ వేసుకోమంటే వేసుకున్నాం నేను వేసుకున్నా శివన్న వేసుకున్నాడు ఆ డబ్బుల విషయం అయితే చెప్పినారున్నా కానీ నేను డబ్బులు అయితే వాళ్ళు నాకు రూపాయిలే నేను తెచ్చుకోలే నా మీద అయితే చల్లినారు అయితే పన్నెండు లక్షలు కట్టెల బ్యాగ్ తెచ్చి బేర్చుకొని పోయినన్నారు కట్టెల బ్యాగ్ తీసుకొని అంటే నా పక్కన సీను అని అన్నాడు ఆయన కూడా కట్టెల బ్యాగ్ ఇవ్వాలి కదా ఆయన కూడా బేర్చుకోవాలి కదా కాబట్టి ఆయనను పిలుచుకొని పోయినాక నేను గడన పడినాటి నుంచి లేకపోతే నేను పన్నెండు లక్షలు లెక్క తెచ్చుకొని అందరు నమ్మింది కదమ్మా ఇప్పుడు ఆ త్రిపాలన్నకు ఇచ్చినారంటే నమ్ముతున్నారు కదా నా పరిస్థితి అట్లనే ఉండు నేను సీనుని పక్కన పెట్టుకున్నా కాబట్టి నాతో పాటు చోట ఎంపీటీసీని పక్కన పెట్టుకున్నాను కాబట్టి నా ఆయన పక్కన నా పక్కన కాబట్టి లెక్క వచ్చిందా రాలేదని ఆయనకు తెలుసు నాకు తెలుసు ఫోన్ డులు ఇచ్చినప్పుడే చెప్పినా అన్న పిలిచి అడిగినా నన్ను కొన్ని రెడ్డి శివసేన అయ్యన్న పిలిచినాడు రాజేనాడు పిలిచి అమ్మా వాళ్ళందరూ ఇట్లా అందరిని పిలిచిన వాడు నువ్వేమన్నా పోతావమ్మా నన్ను అడిగినాడు ఒక కోటి రూపాయలు పెట్టినా నిన్ను వదిలిపెట్టి నా పక్కకు ఫోన్ ఉన్నా నిన్నే అప్పుడు ఆ మాట చెప్తున్నా ఇప్పుడు ఇదే మాట వాళ్ళకి కోటిచ్చినా నా పక్క ఫోన్ ఉన్నా శివచంద్ర ఎట్లా శివసేన ఎట్లా నడుచాడో అదే దారిలోచ్చినా బతికినా ఉంటాం నాకు ఎవరేం పెట్టలే ఇప్పటి వస్తే సొంతంగా సార్ డబ్బు పెట్టి గెలిపించుకున్నాడు ఏదన్నంటే ఈయనకు నేను ఏదన్నా భయపడాలన్నా ప్రజా ఈయనకి నాకు అందరూ ఊరు బెదిరించాల్సిన అవసరం లేదు నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు